అందరికీ నమస్కారం. మన పిల్లలు వాళ్ల పనులు వాళ్ళు చేసుకోకుండా ఉన్నప్పుడు తల్లిదండ్రులుగా మనకు ఎంత చిరాగ్గా ఉంటుందో కదా. దాన్ని మనం చాలా సింపుల్గా బద్ధకం అనేస్తాం. కాని అది నిజంగా బద్ధకమేనా? లేకపోతే దాని వెనుక మనకు తెలియని, కనిపించని కారణాలేవైనా ఉన్నాయా? రండి, ఈరోజు ఈ సమస్య లోతులోకి వెళ్ళి అసలు విషయమేంటో తెలుసుకుందాం. అవును, ఇది చాలా ఇండ్లల్లో వినిపించే ప్రశ్న. వాళ్ల రూమ్ సర్దుకోరు, హోంవర్క్ చేయాలంటే వాయిదా వేస్తుంటారు, చివరికి చిన్న చిన్న పనులకు కూడా మనమీదో లేక ఇంట్లో వేరే వాళ్లమీదో ఆధారపడతారు. అసలు ఎందుకిలా? ఈ ప్రశ్నకు సమాధానం వెతకడమే ఈరోజు మన పని. ఈరోజు మనం ఏం మాట్లాడుకోబోతున్నామంటే, ముందుగా ఈ బద్ధకం అనే సమస్యను సరిగ్గా అర్థం చేసుకుందాం. ఆ తరువాత దీని వెనుక ఉన్న అసలు కారణాలేంటో చూద్దాం. మరి దానివల్ల భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులొస్తాయో తెలుసుకుని, చివరిగా పిల్లల్లో ఆత్మవిశ్వాసాన్ని, స్వాతంత్ర్యాన్ని పెంచే కొన్ని సింపుల్ సొల్యూషన్స్ గురించి మాట్లాడుకుందాం. సరే, అయితే మనం మొదటి విభాగానికి వచ్చేద్దాం. ఇక్కడ మనం బద్ధకం అనే మాటను పక్కన పెట్టి పిల్లలు ఏ పని చెయ్యకపోవడం వెనుక ఉన్న అసలు సమస్య ఏంటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. అంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏ పిల్లలు పుట్టుకతో సోమరులు కారు. ఈ బద్ధకమనేది ఒక ప్రవర్తన. అది ఇతరులపై ఆధారపడటం వల్ల వాళ్లకి మెల్లమెల్లగా అలవడుతుంది. సో దీన్ని వాళ్లలో ఉన్న ఒక లోపంగా చూడకుండా మనం మార్చగలిగే ఒక అలవాటుగా చూడటం చాలా ముఖ్యం. ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. పిల్లల్లో ఈ ఆధారపడే అలవాటుకు కారణం ఎవరు? మీకు ఆశ్చర్యం కలగచ్చు. చాలాసార్లు దీనికి కారణం మనమే, అంటే తల్లిదండ్రులే. మన ప్రేమ, మన జాగ్రత్తే దీనికి మూలమవుతుంది. అదెలాగో చూద్దాం. మనలో చాలామంది తల్లిదండ్రులు ఇలాగే ఆలోచిస్తాం కదూ. పిల్లలకు ఏదైనా పని చెబితే, అయ్యో వాళ్ళు గ్లాస్ పగలగొడతారేమో, లేదా కిందపడి దెబ్బ తగిలించుకుంటారేమో అని మనకు ఒకటే ఆందోళన. ఇది చాలా సహజమైన భయమే. కాని ఆ భయంతో మనమేం చేస్తాం? వద్దులే నాన్నా, నువ్వు పక్కనుండు, నేనే చేస్తాను అని వాళ్ళు చెయ్యాల్సిన పనులన్నీ మనమే చేసేస్తాం. వాళ్ల స్కూల్ బ్యాగ్ మోయడం దగ్గరనుంచి వాళ్ల రూమ్ క్లీన్ చేయడం వరకు ప్రతీదీ మనమే. దీనివల్ల వాళ్లకు తెలియకుండానే ప్రతి చిన్న విషయానికి ఇతరులపై ఆధారపడటం ఒక అలవాటుగా మారిపోతుంది. ఇక్కడ కొన్ని ముఖ్య కారణాలను చూస్తే, మొదటిది అతిగారాభం. రెండోది పిల్లలు తప్పులు చేస్తారేమో, ఫెయిలవుతారేమో అనే మన భయం. మూడోది అసలు ఆ పని ఎలా చెయ్యాలో వాళ్లకు తెలియకపోవడం. చివరిగా చిన్నప్పణ్నుంచే బాధ్యత అనేది నేర్పకపోవడం. ఇవన్నీ కలిపి పిల్లలను వాళ్ల పనులు వాళ్లు చేసుకోలేని వాళ్లుగా మార్చేస్తాయి. ఈ ఉదాహరణ ఎంత కరెక్ట్గా వివరిస్తుందో చూడండి. సైకిల్ నేర్చుకోవాలంటే ఖచ్చితంగా 2-3 సార్లు కిందపడతాం, మోకాళ్లకు దెబ్బలు తగులుతాయి. ఆ దెబ్బలకు భయపడి మనం సైకిల్ నేర్పడం ఆపేస్తే వాళ్ళు జీవితంలో సైకిల్ తొక్కడం నేర్చుకోలేరు. జీవితంలోని పనులు కూడా అంతే. చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న వైఫల్యాలు లేకుండా వాళ్ళు ఏదీ నేర్చుకోలేరు.
సరే, ఇప్పటిదాకా కారణాలు చూశాం. మరి ఈ అలవాటును చిన్నప్పుడే సరిచేయకపోతే భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి? ఇది కొంచెం సీరియస్ విషయం కాబట్టి జాగ్రత్తగా విందాం. చూడండి, చిన్నప్పుడు మొదలైన ఈ ఆధారపడే గుణం పెద్దయ్యాక ప్రొక్రాస్టినేషన్ అంటే పనులను వాయిదా వేసే అలవాటుగా మారుతుంది. సరైన టైంలో సరైన నిర్ణయాలు తీసుకోలేరు. ప్రతిదానికి ఇంకొకరి మీద ఆధారపడటం వల్ల బాధ్యత అనేది తెలియకుండా నిస్సహాయంగా తయారవుతారు. అన్నింటికన్నా ప్రమాదకరమైన విషయం ఏంటంటే వాళ్ళమీద వాళ్లకే నమ్మకం పోతుంది. సమస్య గురించి, దాని ప్రభావాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు కొంచెం పాజిటివ్గా ఆలోచిద్దాం. ఈ పరిస్థితిని మార్చడానికి మన చేతుల్లోనే కొన్ని అద్భుతమైన సింపుల్ సొల్యూషన్స్ ఉన్నాయి. అవేంటో చూద్దాం రండి. ఈ స్టెప్స్ చూడండి. మొదటిది, వాళ్ల పనులు వాళ్లనే చేసుకోనివ్వాలి. రెండోది, పనిని ఒక శిక్షలా కాకుండా ఒక ఆటలా సరదాగా ఉండేలా నేర్పించాలి. మూడోది, వాళ్ళు ఫెయిలైనా ఫర్వాలేదు, పర్లేదు, మళ్ళీ ట్రై చెయ్యి అని ధైర్యం చెప్పాలి. చివరిగా, చాలా ముఖ్యమైనది, గెలుపుకు ఓటమి యొక్క మెట్టులాంటిదని వాళ్ళకర్థమయ్యేలా చెప్పాలి. ఇప్పటిదాకా మనం ఏం చేయాలో చూశాం. ఇప్పుడు మనం అసలు ఎలా ఆలోచించాలో చూద్దాం. ఇది ఈరోజు మనం మాట్లాడుకుంటున్న విషయాల్లోనే అత్యంత ముఖ్యమైన సలహా. ఇది ఫలితం కంటే కూడా ప్రాసెస్ మీద దృష్టి పెట్టమని చెబుతుంది. ఈ మాటలో చాలా లోతైన అర్థముంది. విషయం గెలుపు ఓటముల గురించి కాదు. అసలు ఒక పని ఎందుకు చేస్తున్నాం, దాని వెనుక ఉన్న లక్ష్యం ఏంటి అని పిల్లలకు అర్థమయ్యేలా చెప్పడమే అన్నింటికన్నా ముఖ్యం. గెలిచామా ఓడామా అన్నది పక్కన పెడితే, ప్రయత్నించామా లేదా, ఆ ప్రయత్నం నుంచి ఏం నేర్చుకున్నాం అన్నదే ప్రధానం. సో చివరగా ఈ ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. మన ప్రేమతో, మన జాగ్రత్తతో పిల్లల బాధ్యతలన్నింటినీ మన నెత్తిన వేసుకోవడం వల్ల మనకు తెలియకుండానే మనం వాళ్ళని బాధ్యత లేని వాళ్లుగా తయారు చేస్తున్నామా? ఇది మనమందరం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న.